హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మనము శీతాకాలంలో చిన్న చిన్న నుసుములు అనేవి వాళ్తూ ఉంటాయి కదా తినే పదార్థాల మీద గట్టా. అంటే ఎండ ఎక్కువగా రాదు కదా శీతాకాలంలో, అందుకని నుసుములు వస్తూ ఉంటాయి. ఈ నుసుములు ఇంట్లో ఉండే వాటితోనే రాకుండా చేయొచ్చు. మనం కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, ఒక 3-4 తీసుకొని అవి చిన్న పౌడర్లా పిండిలా చేసేసి కొంచెం వాటర్లో కలుపుకోవాలి. వాటర్లో కలుపుకొని ఆ వాటర్ని స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్, లేదంటే వాటర్ బాటిల్లో వేసుకొని చిన్న వాటర్ బాటిల్లో ఆ బాటిల్ మూతకి ఒక 3-4 హోల్స్ పెట్టుకొని ఇలా స్ప్రే బాటిల్లో వాడుకోవచ్చు. ఆ వాటర్ అనేది చిన్న క్లాత్ మీద వేసేసి ఇలా తుడుచుకోండి ఎక్కడైతే వాలుతున్నాయో అక్కడ. మనం ఫ్లోర్ మీద కూడా ఎక్కడైనా గిన్నెలతో తినే పదార్థాలు పెడతా ఉంటాం కదా, అక్కడ కూడా వాలుతూ ఉంటాయి కదా, అలాంటి దగ్గర కూడా కొంచెం స్ప్రే చేసేసి గుడ్డతో తుడిచేసుకున్నాం అనుకోండి, ఇంకా నుసుములు అనేవి వాలువు. మా ఈ టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.